ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మాఘ పురాణం పదహారవ అధ్యాయం విద్యాధర పుత్రిక కథ. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలుపు మరి యొక్క కథను వినుము అని మరలా ఇలా పలికాడు. పూర్వమొక విద్యాధరుడు సంతానము కావలెనని బ్రహ్మనుద్దేశించి గంగా తీరమున తపము చేస్తున్నాడు. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపము చేశాడు. అతడిట్లు చిరకాలం తపస్సు చేయగా బ్రహ్మ సంతుష్టుడై అతనికి ప్రత్యక్షమయ్యాడు. వరములు ఇస్తాను కోరుకోమన్నాడు. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరాడు. అప్పుడు బ్రహ్మ, నాయన, నీకు పుత్ర సంతాన యోగం లేదు, అయినను నీ తపమునకు మెచ్చి పుత్రికను అనుగ్రహిస్తున్నానని చెప్పి అంతర్ధానమయ్యాడు. తర్వాత విద్యాధరునకు పుత్రిక కలిగింది. ఆమె ఉత్తమ లక్షణములను కలిగి ఉంది. ఆమె పెరిగి పెద్దదైంది. మిక్కిలి సుందరి అయి సద్గుణాన్విత అయి కన్నవారికి తనను చూసిన వారికి సంతోషము కలిగిస్తూ ఉండింది. విద్యాధరుడును ఆనందమును కలిగించి ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలను. వివాహం చేసి అల్లుని కూడా నా ఇంటనే ఉంచుకుందని నిశ్చయించుకున్నాడు. ఒకనాడు ఒక రాక్షసుడు ఆమెను చూశాడు. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు. ఎన్నో దివ్యశక్తులను సంపాదించాడు. కోరిన రూపమును ధరింపగల శక్తి కూడా సంపాదించాడు. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూసినంతనే ఆమెపై మరులు కొన్నాడు. ఆమెను ఎలాగైనా వివాహం చేసుకోవాలి అని తలంచాడు. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తివంతుడు. శివుని తపం చే మెప్పించి శివుని శూలమును కోరి పొందాడు. శివుడును వానికి శూలమిచ్చుచు, ఓయి, ఇది నీ శత్రువునికి అధీనమైనచో నీవు మరణిస్తావు అని చెప్పి ఇచ్చాడు. వరగర్వితుడైన రాక్షసుడు నన్ను మించిన శత్రువెవడు, నా ఆయుధము శత్రువుని ఎట్లు చేరును అని తలచి వరదాన గర్వితుడై ఎవరినీ లెక్క చేయక ప్రవర్తిస్తున్నాడు. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూసి, సుందరి, నన్ను వరించుము అని అడిగాడు. ఆమె నా తండ్రిని అడగమని చెప్పింది. రాక్షసుడును విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహం చేయమని కోరాడు. విద్యాధరుడు వానికి కుమార్తెనిచ్చి వివాహం చేయుటకు తిరస్కరించాడు. రాక్షసుడు విద్యాధర పుత్రికను అపహరించి సురక్షితంగా సముద్రం కిందనున్న తన ఇంట్లో ఉంచాడు. శుభముహూర్తాన ఆమెను వివాహమాడాలనుకున్నాడు. విద్యాధరుడును తన పుత్రిక ఏమైనదో అని విచారిస్తూ ఉన్నాడు. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తం చెప్పమని అడగగా బ్రహ్మ ఎనిమిది మాసముల తర్వాత మంచి ముహూర్తం ఉన్నది, అంతవరకు ఆగమని చెప్పాడు. రాక్షసుడు అందులకు అంగీకరించాడు. అతడు విద్యాధర పుత్రికతో, ఎనిమిది మాసముల తర్వాత శుభముహూర్తంన నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఈ లోపున నిన్నేమీయూ బాధించను. నీవు కోరిన వస్తువుల్ని తెచ్చి ఇస్తాను అని చెప్పాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. రాక్షసుడు మరలా మరలా అడగగా, నాకిప్పుడేమీ అక్కర్లేదు, ప్రతి సోమవారం సాయంకాలమున శివుని దర్శించి వ్రతమున్నది, దర్శించి పూజించుటకు శివలింగం ఎచ్చటున్నదో చూపమని అడిగింది. ఆ రాక్షసుడు పాతాళంలో ఉన్న హాటకేశ్వరుని చూపాడు. విద్యాధర పుత్రికయు రాక్షసుని అనుమతితో శివ సందర్శనమునకై ప్రతి సోమవారము పాతాళమునకు పోయి వస్తూ ఉండింది. ఒకనాడు ఆమె పాతాళలోకమున ఉన్న హాటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళింది. అప్పుడు అచ్చటికి త్రిలోక సంచారియగు నారద మహర్షి హాటకేశ్వరుని దర్శింపవచ్చి ఆమెను చూశాడు. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీవిచ్చట ఉన్నావేమి అని అడిగాడు.
ఆమె తన వృత్తాంతమంతా చెప్పింది. రాక్షసుడు తనను సముద్రం కిందన్న గృహమున నిర్బంధించాడు అని చెప్పింది. నారదుడు ఆమెను చెప్పిందంతయు విన్నాడు. అమ్మాయి, భయపడకు. విష్ణు భక్తుడై నీకు భర్త అగువానిని నీ వద్దకు నేను పంపిస్తాను. అతడే నీ భర్త, విచారింపకము. నా మాట నమ్ముము. నీకొక ఉపాయమును చెప్పెదని వినుము. ఇచట శివునికెదురుగా మానస సరోవరం కలదు. మాఘమాసమున నీవీ సరస్సునందు స్నానమాచరించుము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ నమస్కారములు చేయుము. మాఘమాసమంతయు ఇలానే చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడుతాడు. మాఘస్నానము పూజాధికము సద్యఫలమునిస్తుంది. నా మాటను నమ్మమని చెప్పి నారదుడు తన దారిని తాను వెళ్ళిపోయాడు. విద్యాధర పుత్రికయు నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మింది. మాఘమాసమంతయు హాటకేశ్వరపురమందున్న మానస సరోవరం వద్దకు వెళ్ళి స్నానం చేసి పూజ మున్నగువాన్ని చేస్తూ ఉండింది. నారదుని మాట యథార్థమగటకై ఎదురు చూస్తూ ఉండింది. మాఘమాసమును వ్రతంతో గడిపింది. నారదుడును లోక సంచారం చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తుడగు హరిద్రధుడను మహారాజును చూశాడు. ఆ రాజు సర్వకాల సర్వావస్థలందు శ్రీ మహావిష్ణువును స్మరిస్తూనే ఉంటాడు. అందరి యందు శ్రీమన్నారాయణునే దర్శించేవాడు. వారిని హరి అని ఆహ్వానించేవాడు, విష్ణువు అని పిలిచేవాడు, గోవింద అని మాట్లాడేవాడు, శ్రీకృష్ణ అంటూ వస్తువును స్వీకరించేవాడు, దామోదర అంటూ భుజించేవాడు, కేశవ అనుచు నిద్రించేవాడు, నరసింహ అని స్మరిస్తూ ఉండేవాడు, హృషికేశ అని మేల్కొనేవాడు, వామన అని తిరిగేవాడు. ఏ పని చేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా ఏదో ఒక విధంగా శ్రీమన్నారాయణ తలుస్తూనే ఉండేవాడు. ఇట్లు విష్ణు భావనా తన్మయుడైన హరిద్రధుని వద్దకు నారద మహర్షి వెళ్ళాడు. హరిద్రధుడును నారద మహర్షిని చూసి ఎదురు వచ్చి గౌరవించాడు. తగిన ఆసనంలో కూర్చుండబెట్టి అనేక ఉపచారాలతో పూజించాడు. నారదుడు, రాజా, విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారంగా అపహరించి సముద్రాంతర్గృహమున దాచి ఉంచాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి, సద్గుణశీల. నీవామెను స్వీకరించాలి. భార్యగా ఆ రాక్షసుని వానిశూలంతోనే సంహరించాలి అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు అచటి నుండి లోక సంచారార్థం వెళ్ళిపోయాడు. హరిద్రధుడును సముద్రం వద్దకు పోయాడు. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తనలోకి వచ్చుటకు మార్గమును చూపింది. హరిద్రధుడు ఆ రాక్షస గృహమును చేరాడు. ఆ సమయమున రాక్షసుడు ఇంట లేడు. అతడు వివాహ ముహూర్తమునకే బ్రహ్మ వద్దకు పోయాడు. అతడు పోవుచు శూలంను ఇంటిలో పెట్టి వెళ్ళాడు. రాజు రాక్షసుని ఇంటి శివుని శూలమును గ్రహించాడు. రాక్షసుడు ఇంటికి వచ్చినప్పటికీ తన శూలము పరహస్తగతమగుట గమనించాడు. ఆ రాజును చూసి ఇట్టి వానితో యుద్ధం చేసి మరణించినను మంచిదే అని తలంచి హరిద్రధునితో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. రాక్షసుడు హరిద్రధుడు చాలా కాలం యుద్ధం చేశారు. హరిద్రధుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించాడు.
ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు వెళ్ళాడు. ఆమెయు నారదుని మాటను స్మృతికి తెచ్చుకుంది. అతనిని భర్తగా స్వీకరించింది. హరిద్రదుడును ఆమెను వివాహం చేసుకుని ఆ దంపతులు విష్ణు భక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయిస్తున్నారు. చిరకాలం సుఖశాంతులతో శుభలాభాలతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యానికి చేరుకున్నారు అని వశిష్ఠుడు మాఘమాస స్నాన మహిమను దిలీపునకు వివరించాడు. ఇంతటితో పదహారవ అధ్యాయం సమాప్తం. తిరిగి పదిహేడవ అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.